నెల్లూరు జిల్లా రాపూర్ మండల ప్రభుత్వ డిగ్రీ కళాశాల కళాశాల నలభై ఒకటవ వార్షికోత్సవ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వార్షికోత్సవానికి రాపూర్ సిఐఎన్ సత్యనారాయణ ఎస్ఐ పెంకట్రాజేష్ పాల్గొని ఆట పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు సిఐ సత్యనారాయణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు మంచి ఆశయాన్ని ఏర్పరచుకొని కష్టపడి ప్రయత్నిస్తే విజయం సాధిస్తారని ఈ వయసులో ఎటువంటి వ్యసనాలకు లోను కాకుండా విద్యపైన మాత్రమే దృష్టి ఉంచితే చదివితే వీరు అనుకున్నది నెరవేరుతుందని మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశలను నిజం చేయాలని అధ్యాపకులు అందించే విజ్ఞానాన్ని మీలో పెంపొందించుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు అధ్యా అధ్యాపక సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఎవరైనా చెప్పిన చెప్పేది ఒకటే కష్టపడటం కష్టపడటం సక్కగా చూపించటం ఒకటే సక్సెస్ చూపించాలి తల్లిదండ్రులకి ఊరినే వచ్చా పోయాంలే ఆలోచన కల్పించుకోవద్దు మీరు మీరు మోసగించుకోవద్దు ఎవరు చెప్పినా కష్టపడమంటారు ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం చూపిస్తేనే మీ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు ఇప్పుడు మాటల్లో ప్రీవియస్ కింద మాటలో పేద అది ఏం లేదు ఎడ్యుకేషన్కి పేద బడులు పేద స్కూల్స్ పేద కాలేజీలు ఏం లేవు అసలు స్కూల్స్ లేకుండా చెట్ల కింద కూర్చొని చదువుకునే రోజులు కూడా ఉన్నాయి కానీ ఇక్కడ పరిస్థితి ప్రకారం మాట్లాడే పరిస్థితి ఉండొచ్చు మాట్లాడి ముఖ్యంగా మనం జ్ఞానం సంపాదించుకోవాలి అంతేగాని దాన్ని దాని గురించి మనకి దాని గురించి మనల్ని వ్యక్తిపరచడం వ్యక్తపరుస్తూ ఉంటారు మీరు కూడా సక్సెస్ అయిన తర్వాత ఈ స్టేజ్ మీద వచ్చినా అర్థం అవుతుంది ఎంత సక్సెస్ అయితే కష్టపడితే నీకు వాళ్ళు ఎవరికి వస్తారు అనేది అర్థమవుతుంది మీకు కూడా మీరు మీరు తిన్నారా తినలేదా అని నేను పోలీసులకు సార్ చెప్పాను ఎవరు పట్టించుకోరు సక్సెస్ అయ్యారా లేదనే చూస్తే సమాజం సక్సెస్ అయ్యారా లేరా సక్సెస్ కాకపోతే ఎవరు పట్టిస్తారు దంచి కష్టపడండి బయటికి వెళ్ళేవాళ్ళు బయటికి వెళ్ళేవాళ్ళు మంచి జాబ్ కోసం ప్రొఫెషనల్ కోసం ఎటువంటి బ్యాడ్ థింగ్స్ దగ్గర అనేకుండా మీరందరూ చాలా కృతజ్ఞతతోటి ఉండాల్సిన అవసరం ఉంటుంది మనం మనం ఏదైనా ఒక ఒక కోర్సు కంప్లీట్ చేయాలంటే మనకి దాన్ని వెనక మన తల్లిదండ్రుల శ్రమ టీచర్ శ్రమ మన ఫ్రెండ్స్ అందరూ కూడా కోఆపరేట్ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి మనం వాళ్ళందరూ హెల్ప్ తీసుకొని ఈ కోర్సు కంప్లీట్ చేస్తున్నాం మీ స్టడీస్ ఇప్పుడు ఈ రోజు పెట్టి పూర్తయిందని కాదు మీరు భవిష్యత్తులో మీరు మీ ఒక స్థాయికి వెళ్ళాలంటే మీరు ఈ డిగ్రీ అనేది ఒక బేస్ తర్వాత మీరు మళ్ళీ మీరు డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వెళ్ళొచ్చు అడీ మీరు ఏదైనా కి వెళ్ళొచ్చు అదేవిధంగా వ్యాపార వ్యాపారంలోకి వెళ్ళొచ్చు లేదంటే ప్రొఫెషన్స్ ఏదన్నా మీకు ఆల్రెడీ ఏదైనా లోకి వెళ్ళొచ్చు లేదంటే రాజకీయ రంగంలోకి వెళ్ళొచ్చు చాలా అవకాశాలు ఉంటాయి మనకి కానీ మనకి ఇక్కడ ఉన్న మన తోటి ఫ్రెండ్స్ టీచర్స్ ఏ విధంగా వాళ్ళందరూ మనకి కోఆపరేట్ చేశారు వాళ్ళందరి సహాయంతో మనం ఏ విధంగా మెలిగాము వాళ్ళందరితోటి ఏ విధంగా ఉన్నాం అనేది మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడింది కాబట్టి ఇదందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇందాక ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతా రాబర్ట్ ఫ్రాస్ట్ దీని నుంచి ఒక పోయమ్ చెప్పారు అది మేము ఏడో తరగతిలో చదువుకున్నాం దేర్ ఆర్ మైల్స్ అండ్ మైల్స్ టు గో బిఫోర్ ఐ స్లీప్ అని చెప్పి అంటే బిఫోర్ స్లీప్ అంటే బిఫోర్ డెత్ అని మనం సాధించాల్సిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పి ఆయన పొయిటిక్గా చెప్పాడు అట్లాగే మన మనం వీ షుడ్ నాట్ సెటిల్ సెటిల్ ఫర్ లెసర్ గోల్స్ ఇప్పుడు మనం మేము